అనంతపురం జిల్లాలో దక్షిణ కాశీగా పిలువబడమే కాకుండా తాడిపత్రి పట్టణంలోని పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని సోమవారం సందర్భంగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు తెల్లవారుజామున నుంచే నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారికి జలాభిషేకంతో పాటు పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం వివిధ పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సోమవారం సందర్భంగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారు అర్ధనారీశ్వరుల అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్ధనారీశ్వరుల అలంకరణలో ఉన్నటువంటి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఓం నమ శివాయ అంటూ పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో.